భక్త మహాశైలారా, 15 నవంబర్ 2025 కార్తీక బహుళ ఏకాదశి శనివారం సందర్భంగా శ్రీ వాసిరెడ్డి శ్రీనివాస్ గారు తమ కుటుంబం మరియు వారి మిత్రుల కుటుంబంతో కలిసి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి మహా అన్నప్రసాద కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. 1,40,000 విరాళంగా సమర్పించి 3000 మంది భక్తులకు స్వయంగా వడ్డన చేయడం ద్వారా వారి సేవ భక్తజన సమాజానికి ఆదర్శంగా నిలిచింది. శ్రీ వాసిరెడ్డి శ్రీనివాస్, శ్రీ దుర్గా ప్రసన్నకుమార్, శ్రీమతి మౌనిక, శ్రీమతి భాగ్యలక్ష్మి గార్లు మూడు తరాలు ఒక్కటై స్వామివారి సేవలో పాల్గొనటం ఈ పుణ్య సందర్భానికి ప్రత్యేకతను చేకూర్చింది. వారి భక్తి, వినయం, భక్తులపై ఉన్న ప్రేమకు ప్రతిఫలంగా స్వామివారి ప్రత్యేక దర్శనం, వేద ఆశీర్వచనం లభించడం మాకు ఎంతో ఆనందం మరియు సంతృప్తి కలిగించింది. సత్యనారాయణరాజు ముదునూరి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవస్థానం, అప్పనపల్లి. జై శ్రీమన్నారాయణ.